ఇప్పటి వరకు మహాభారత కాలం నుంచి గుప్తుల కాలం వరకు రియల్ హిస్టరీని చెప్పుకున్నాం. మహాభారత యుద్ధం 3138 BCEలో జరిగిందని చెప్పే చారిత్రక ఆధారాలు ఉన్నాయి. గుప్తుల కాలం 82 BCEలో ముగిసింది. అంటే మహాభారత కాలం నుంచి గుప్తుల వరకు 3056 సంవత్సరాల చరిత్ర జరిగింది. ఈ చరిత్రలకు సంబంధించిన కాలాల విషయంలో మన పాఠ్యపుస్తకాల్లో చాలా తప్పులున్నాయని, కావాలనే చరిత్రను తగ్గించి చూపించారన్న విషయాలను గత ఎపిసోడ్లలో చెప్పుకున్నాం. 82 BCE నుంచి భరతఖండంలో ఎన్నో మార్పులు జరిగాయి. సమ్రాట్ విక్రమాదిత్య అఖండ భరతఖండాన్ని పాలించాడు. ఎవరి సమ్రాట్ విక్రమాదిత్య? మన చరిత్ర పుస్తకాల్లో ఈ మహానుభావుడి గురించి ఒక్క పదం కూడా ఎందుకు కనిపించదు? అసలు విక్రమాదిత్యే లేడని మన సూడో హిస్టోరియన్స్ పనిగట్టుకుని ఇప్పటికీ ఎందుకు ప్రచారం చేస్తారు? వీటన్నిటికీ సమాధానమే ఈ ఎపిసోడ్స్. మన చరిత్ర పాఠ్యపుస్తకాలు ఎంత గొప్పవంటే అసలు మన దేశం రియల్ హిస్టరీ మచ్చుకు కూడా కనిపించనంత గొప్పవి. ప్రపంచంలో ఏ దేశమైనా, ఆ దేశం ఎంత దౌర్భాగ్యపు దేశమైనా సరే మన దేశం చాలా గొప్పది అని అక్కడి పిల్లల్లో దేశభక్తిని నింపే పాఠాలు, వీరుల కథలు చెప్తారు. కానీ మన భరతఖండం చేసుకున్న పాపం ఏమిటో గాని ప్రపంచంలో సుసంపన్నమైన చరిత్ర మనదే. ఒకప్పుడు ప్రపంచానికే నాగరికత నేర్పిన దేశం భరతఖండం, వేదభూమి, రత్నగర్భ. కానీ ఆ సుసంపన్న ఉజ్వల చరిత్ర గురించి మన పాఠ్యపుస్తకాల్లో ఒక్కటంటే ఒక్క పాఠం కూడా సరిగ్గా ఉండదు. బదులుగా భారతదేశానికి అసలు చరిత్రే లేదన్నట్టు చెప్తుంటారు. అలా మన చరిత్ర పుస్తకాల్లో కనుమరుగైపోయిన అత్యంత ముఖ్యమైన చరిత్ర సమ్రాట్ విక్రమాదిత్య. సమ్రాట్ విక్రమాదిత్య చక్రవర్తి మాత్రమే కాదు, ఒక శక పురుషుడు. ఒక కొత్త కాల పటాన్ని ఆధునిక చరిత్రలో మొట్టమొదటి ఖచ్చితమైన ఆధునికమైన క్యాలెండర్ని సృష్టించిన కాలజ్ఞాని, భరతఖండాన్ని ఏక ఛత్రాధిపత్యం కిందకు తీసుకువచ్చిన రియల్ హీరో, అరేబియా దేశాల వరకు శాసించిన గ్రేట్ వారియర్. అలాంటి విక్రమాదిత్య the great చరిత్రను మన పుస్తకాల్లో ఎందుకు మాయం చేశారు? దాని వెనుక ఉన్న దారుణమైన ఆలోచనలు ఏమిటి? ఇది తెలియాలంటే ముందు విక్రమాదిత్య వంశం నుంచి మొదలు పెట్టాలి. మనం గుప్తుల ఎపిసోడ్స్లో ఒక విషయం చెప్పుకున్నాం. గుప్తరాజులు సూర్యవంశ క్షత్రియులు కాబట్టి వారి ఆరాధ్య దైవం ఆదిత్యుడు. అందువల్ల ప్రతి గుప్తరాజుకి ఆదిత్య పేరుతో ఒక బిరుదు ఉంది. అలా గుప్తరాజుల్లోనే మహావీరుడైన రెండో చంద్రగుప్తుడి బిరుదు విక్రమాదిత్య. ఆ చంద్రగుప్త విక్రమాదిత్యుడు ఈ సమ్రాట్ విక్రమాదిత్యుడు ఒకరేనని, ఈ విక్రమాదిత్యుడి కాలానికి ఆనాటి గుప్తుల కాలాన్ని తెచ్చి ఆ చరిత్ర మొత్తాన్ని భ్రష్టు పట్టించారు. గుప్తుల రెండో చంద్రగుప్త విక్రమాదిత్యుడు, సమ్రాట్ విక్రమాదిత్యుడు ఒక్కరు కానే కాదు. అది మన పుస్తకాల్లో కనిపించే అతిపెద్ద బ్లండర్. మరి విక్రమాదిత్యుడు ఎవరు? సమ్రాట్ విక్రమాదిత్య చరిత్రకు అతి ముఖ్యమైన ఆధారాలు కాళిదాసు రచనలు, కల్హణుడి రాజతరంగిణి, వరాహమిహిర గ్రంథాలు, భవిష్య పురాణం. వీటన్నిటినీ పరిశోధించి విక్రమాదిత్య కాలాన్ని ఖచ్చితంగా చెప్పిన కోట వెంకటాచలం గారి the history of Vikramaditya గ్రంథం. వీటన్నిటికీ మించి ఇప్పటికీ ఠీవిగా నిల్చున్న ధ్రువస్తంభ లేదా కుతుబ్ మినార్, ఇవి విక్రమాదిత్య స్వర్ణయుగానికి అద్భుతమైన తిరుగులేని సాక్ష్యాలు. వీటితో పాటు భవిష్య పురాణంలో 3వ పర్వంలో 4వ కాండలో 12 నుంచి 46 శ్లోకాల్లో విక్రమాదిత్యుడి వంశంలోని రాజుల పేర్లన్నీ ఉన్నాయి. భవిష్య పురాణం ఇతర చారిత్రక గ్రంథాల ప్రకారం విక్రమాదిత్య వంశం అగ్నివంశం. అగ్నిదేవుడిని ఆరాధించే వంశంగా ఈ వంశం ప్రఖ్యాతి చెందింది. అగ్నివంశం చక్రవర్తుల్లో వేద పండితులు కూడా ఉన్నారు. ఈ అగ్నివంశాన్నే బ్రహ్మక్షత్ర వంశం అని కూడా పిలిచేవారు. వైదిక ధర్మాన్ని ఊపిరిలా భావించిన వంశాలువి. అందుకే ఈ వంశీకులు మన సెక్యులర్ హిస్టోరియన్లకు నచ్చలేదు. అందువల్లే ఏకంగా వారి చరిత్రలనే లేపేశారు. ఉత్తరాదిలో ఇప్పటికీ ఈ బ్రహ్మక్షత్ర వంశీకులు ఉన్నారు. ఈ అగ్నివంశానికి మూలపురుషులు నలుగురు. వారిలో మొదటివారు ప్రమర. ఈ ప్రమర వంశానికి చెందినవాడే సమ్రాట్ విక్రమాదిత్య. రెండోవారు చయహాని, వారినే ఇప్పుడు చౌహాన్స్ అని పిలుస్తున్నాం. మూడోవారు శుక్ల, ఈ వంశీకులే చాళుక్యులయ్యారు. నాలుగోవారు పరిహార. వీరికి ఒక వేద పండితుడు గురువుగా ఉండేవాడు. భరతఖండంపై విదేశీ దురాక్రమణదారుల ఉన్మాదాలకు అతను చలించిపోయాడు. అప్పుడే ఈ నలుగురు రాజులను నలుదిక్కులా ధర్మ సంస్థాపన చెయ్యాలని కోరాడు. ఇప్పటి రాజస్థాన్లోని అబూ పర్వతం అసలు పేరు అర్బుద పర్వతం. అది ఒక చారిత్రక ఘట్టానికి సాక్ష్యమైంది. ఆ పర్వతంపై అగ్నివంశ క్షత్రియులు తమ రాజగురువు ముందు ప్రతిజ్ఞ చేశారు. ఈ నలుగురు వేరువేరు రాజ్యాలను పాలించారు. వీరు పాలించిన కాలాలు భవిష్య పురాణంలో స్పష్టంగా ఉంది. ఆ కాలాలను చెప్పే శ్లోకంలోని సంవత్సరం ఇదే. సప్తవింశతి శతే వర్షే అంటే 2710 అని అర్థం. కలిశకంలో 2710 అంటే మన లెక్క ప్రకారం 392 BCE అని అర్థం. ఈ కాలంలో అగ్నివంశానికి చెందిన ఈ నలుగురు రాజులు పాలించారు. అంటే శాతవాహనుల చివర రాజుల సమయం నుంచి గుప్తుల కాలం వరకు వీరు చిన్న చిన్న రాజ్యాలను పాలించారన్నమాట. గుప్తులకు వీరు సామంతులు, సన్నిహితులు. వీరిలో ప్రమరరాజు అవంతి రాజ్యంలో అంబావతి నగరం కేంద్రంగా పాలించాడు. ఈ అంబావతి నగరమే నేటి ఉజ్జయిని. ఆ తర్వాత కాలంలో విక్రమాదిత్య రాజధాని ఉజ్జయినే. ఇప్పటి బెంగాల్ ప్రాంతంలో కలింజరపురం నగరం కేంద్రంగా ఒక చిన్న రాజ్యాన్ని పరిహార రాజులు పాలించారు. రాజపుత్రులకు నిలయమైన ఇప్పటి రాజస్థాన్లో అజ్మీర్ నగరాన్ని ఈ చైహానీ రాజులు పాలించారు. అజ్మీర నగరం అభివృద్ధి చెందింది ఈ చైహానీ రాజుల కాలంలోనే. ఇక చివరివాడు చాళుక్య వంశాన్ని స్థాపించిన శుక్లరాజు. ఇప్పటి గుజరాత్ సముద్ర తీరంలో ఉన్న ద్వారకను నిర్మించి ఆ చుట్టుపక్కల ప్రాంతాలను పాలించారు. వీరే చాళుక్యులయ్యారు. వీరంతా నాటి గుప్తులకు సన్నిహితులుగా ఉండి పాలించిన వారే. అలాగే శకులపై యుద్ధాలకు గుప్తులకు వీరి వంశాలు సహకరించాయి. వీరిలో ప్రమర వంశ రాజులు తమ జీవితమంతా శకులపై యుద్ధాలు చేసి దేశ రక్షణలో భాగంగా ప్రాణాలు కూడా త్యాగం చేశారు. ప్రమరరాజు, అతని కుమారుడైన మహామరుడు, మహామరుడి కుమారుడు దేవాపి, దేవాపి కుమారుడు దేవదూత, వీరంతా తక్కువ కాలాలే పాలించి శకులతో జరిగిన యుద్ధాల్లో మరణించారు. ఉజ్జయినిపై శకుల దాడులు తీవ్రంగా ఉండేవి. ఉజ్జయినిని గెలిస్తే సగం భరతఖండాన్ని ఆక్రమించవచ్చని శకుల కుట్ర. ఆ శకులపై యుద్ధాలు చేస్తూ ఉజ్జయినిని కాపాడుకునే ప్రయత్నంలో శకుల ఉన్మాదాలకు, కుట్రలకు ప్రమరరాజులు వీరమరణం పొందారు. అలా అగ్నివంశంలో ఈ ప్రమర వంశీకుల్లో చాలామంది ఉజ్జయిని నగరాన్ని, మాళ్వ సామ్రాజ్యాన్ని విదేశీ అరాచక శక్తుల నుంచి కాపాడేందుకు వీరమరణం పొందారు. 377 BCEలో ప్రమర వంశంలోని నాలుగో రాజైన దేవదూత మరణించాడు. ఆ తర్వాత 377 BCE నుంచి 142 BCE వరకు, అంటే 235 ఏళ్ల పాటు మాళ్వ రాజ్యంతో పాటు మొత్తం అవంతి సామ్రాజ్యాన్ని, ఉజ్జయిని నగరాన్ని కాపాడుకున్నది ఈ ప్రమర వంశీకులే. ఎన్నో యుద్ధాల్లో గుప్తులతో కలిసి పోరాడారు. ఆ తర్వాత 142 BCEలో ప్రమర వంశరాజు గంధర్వసేన, ఇతను గొప్ప వీరుడు. 19 ఏళ్లకే ఇతనిపై రాజ్య రక్షణ బాధ్యత పడింది. ఇతను శకులను తరిమికొట్టాడు. 142 BCE నుంచి 112 BCE వరకు, అంటే 30 ఏళ్ల పాటు మాళ్వరాజ్యాన్ని శకుల నుంచి కాపాడాడు. అలా గంధర్వసేనుడికి భయపడి శకులు ఉజ్జయిని నుంచి దూరంగా పారిపోయారు. మధ్య భారతాన్ని శకుల నుంచి కాపాడే బాధ్యతను గుప్తులు గంధర్వసేనుడికే అప్పగించారు. గంధర్వసేనుడు కుమారుడు శంఖుడు. 30 ఏళ్ల పాటు మాళ్వరాజ్యాన్ని రక్షించిన గంధర్వసేనుడు తన 49వ ఏట వీరుడైన తన కుమారుడు శంఖుడికి 112 BCEలో మాళ్వరాజ్యాన్ని అప్పగించాడు. 30 ఏళ్ల పాటు నిత్యం యుద్ధాలతోనే గడిచిపోయింది గంధర్వసేనుడి జీవితం. అందుకే ఒక అరణ్యంలో ఆశ్రమం నిర్మించుకుని కుటుంబంతో పాటు గంధర్వసేనుడు వానప్రస్థానికి వెళ్ళాడు. కానీ విధిరాత వేరేలా ఉంది. ఉప్పెనలా పడిన శకుల ఉన్మాదాలను శంఖుడు గట్టిగానే ఎదుర్కొన్నాడు. కానీ 101 BCEలో జరిగిన యుద్ధంలో శంఖుడు మరణించాడు. అప్పటికి గుప్త సామ్రాజ్యం కూడా బలహీన స్థితిలో ఉంది. అంటే సుమారు 12 ఏళ్లు మాళవరాజ్యాన్ని శంఖుడు కాపాడాడు. ఇలా ప్రమర వంశమంతా శకుల ఆక్రమణల నుంచి భరతఖండాన్ని కాపాడే యజ్ఞంలో సమిధలైన వారే. ఇలాంటి వీరగాథలను మన పాఠ్యపుస్తకాల్లో ఖచ్చితంగా చెప్పాలి కదా. శంఖుడు మరణించిన అదే సమయానికి తన 62వ ఏట గంధర్వసేనుడికి ఒక మహావీరుడు జన్మించాడు. అతనే సమ్రాట్ విక్రమాదిత్య. శంఖుడు వీరమరణం పొందాక మధ్య భారతానికి గుండెకాయ లాంటి ఉజ్జయినిని శకులు ఆక్రమించారు. కానీ 101 BCEలో గంధర్వసేనుడు తన సైన్యాన్ని మళ్లీ కూడదీసి ఆ 62 ఏళ్ల వయసులోనూ శకులను తరిమేసి ఉజ్జయినిని కాపాడాడు. విక్రమాదిత్య పుట్టిన సంవత్సరంలో ఎలాంటి అనుమానాలు అవసరం లేదు. అతని పుట్టిన కాలాన్ని భవిష్య పురాణం స్పష్టంగా వివరించింది. విక్రమాదిత్య పుట్టిన సంవత్సరాన్ని తెలిపే భవిష్య పురాణంలోని శ్లోకం ఇదే. పూర్ణే త్రింశచ్చతే వర్షే కాలౌ ప్రాప్తే భయంకరే శకానంచ వినాశార్థమార్య ధర్మ వివృద్ధయే జాత శివాజ్ఞాయస్సోపి కైలాసాద్ గుహ్యకాలయాత్ విక్రమాదిత్య నామానాం పితాకృత్వ ముమోదః సబాలోపి మహాప్రాజ్ఞః పితృ మాతృ ప్రియంకర. ఇది విక్రమాదిత్య జన్మించిన సంవత్సరం, అతని నామకరణానికి సంబంధించి భవిష్య పురాణం వివరించిన శ్లోకం. ఈ శ్లోకం అర్థం తెలుసుకుందాం. కలియుగంలో సరిగ్గా 3000 సంవత్సరాలు పూర్తయిన సంవత్సరంలో శకులను నాశనం చేసేందుకు శివుడి ఆశీస్సులతో ఒక మహావీరుడు జన్మించాడు. ఆ వీరుడికి విక్రమాదిత్య అని అతని తండ్రి గంధర్వసేనుడు పేరు పెట్టాడు. కలిశకంలో 3000 అంటే 101 BCE అని అర్థం. ఆ సంవత్సరంలో విక్రమాదిత్యుడు జన్మించాడు. గుప్తుల్లో చంద్రగుప్తుడు, సముద్రగుప్తుడు అంత మహావీరుడు కావాలని గంధర్వసేనుడు తన కుమారుడికి విక్రమాదిత్య అనే పేరు పెట్టాడు. అంతే తప్ప సమ్రాట్ విక్రమాదిత్యకు ఆ పేరు బిరుదు కాదు, తండ్రి నామకరణం రోజున పెట్టిన పేరే. అటు గంధర్వసేనుడు వృద్ధాప్యంలోనూ వ్యూహాత్మకంగా మాళవరాజ్యాన్ని కాపాడాడు. కానీ తన కుమారుడు విక్రమాదిత్యుణ్ణి మాత్రం తన రాజగురువుతో అరణ్యాలకు పంపాడు. తన బాల్యమంతా అడవుల్లో అజ్ఞాతంగానే సాగింది. గంధర్వసేనుడు తన కుమారుడైన విక్రమాదిత్యుడికి సకల విద్యలు నేర్పించాడు. విక్రమాదిత్యను ఒక బ్రహ్మాస్త్రంలా తయారు చేశాడు. 84 BCE నాటికి విక్రమాదిత్య వయసు 17 ఏళ్లు. అప్పటికే అతని తండ్రి గంధర్వసేనుడు వృద్ధుడయ్యాడు. అప్పటికే గుప్త సామ్రాజ్యం కూడా పతనమైంది. దురాక్రమణదారులకు అవకాశం దొరికింది. అటు శకులు, మరోవైపు విదేశీ మ్లేచ్చులు భరతఖండాన్ని ఆక్రమించేందుకు భారీ సైన్యాలతో సిద్ధమయ్యారు. గుప్తుల పతనం తర్వాత రాజకీయాల్లో అస్థిరత ప్రారంభమైంది. చిన్న చిన్న రాజ్యాలు స్వతంత్రం ప్రకటించుకున్నాయి. ఆనాడు విక్రమాదిత్యుడు లేకపోతే భరతఖండం ఏనాడో బానిస దేశం అయ్యేది. అలాంటి దారుణ స్థితి నుంచి భరతఖండాన్ని రక్షించిన సమ్రాట్ విక్రమాదిత్య లాంటి చక్రవర్తుల గురించి మన చరిత్ర పుస్తకాల్లో పాఠాలు లేకపోవడం దారుణం. శకులు ఒక్కో రాజ్యాన్ని ఆక్రమించుకుంటున్న సమయం అది. భరతఖండం మొత్తం అల్లకల్లోలంగా ఉంది. ఎక్కడ చూసినా అరాచకాలు, అత్యాచారాలు, దోపిడీలు. 17 ఏళ్ల చిన్న వయసుకే మహాశక్తివంతుడైన విక్రమాదిత్యుడు అంత చిన్న వయసులోనే శకులపై యుద్ధానికి సిద్ధమయ్యాడు. మొట్టమొదటగా తమ ఉజ్జయిని రాజ్యాన్ని సాధించడమే లక్ష్యంగా పెట్టుకున్నాడు. శకుల వల్ల రాజ్యాలు కోల్పోయిన రాజులంతా విక్రమాదిత్య వృద్ధుడైన గంధర్వసేనుడితో చేరారు. అలా 17 ఏళ్ల వయసులోనే 84 BCEలో ఉప్పెనల శకులపై దాడి చేసి శక అనే పేరు మళ్లీ వినిపించకుండా దొరికిన వారిని దొరికినట్టు సంహరించాడు విక్రమాదిత్యుడు. ఆ యుద్ధంలో ప్రళయకాల రుద్రుడిలా విక్రమాదిత్యుడు తాండవం చేశాడు. ఈ ఊహించిన ప్రళయానికి శకులు వణికిపోయారు. ఉజ్జయినిలో మళ్లీ అగ్నివంశానికి చెందిన ప్రమర వంశీకుల కీర్తి పతాకం ఎగిరింది. అలా భరతఖండంలో శకుల శకాన్ని ముగించేశాడు విక్రమాదిత్యుడు. మిగిలిన శకులు తలో దిక్కు పారిపోయారు. అందుకే శక వంశాన్ని నాశనం చేసిన విక్రముడిని శకారి అని పిలుస్తారు. అక్కడితో మళ్లీ శకులు భరతఖండం వైపు చూసే ధైర్యం కూడా చేయలేదు. 82 BCEలో మగధ సామ్రాజ్య అధిపతి, గుప్త సామ్రాజ్యంలో చివరి చక్రవర్తి అయిన రెండో కుమారగుప్తుడు యుద్ధ గాయాల వల్ల మరణించాడు. గుప్త సామ్రాజ్యం పూర్తిగా కూలిపోయింది. అప్పటికి విక్రమాదిత్యకు 19 ఏళ్లు. రాజకీయాలు పూర్తిగా మారిపోయాయి. శకుల పీడను విక్రమాదిత్యుడు వదిలించినా మగధ సింహాసనం కోసం కొందరు రాజకీయ కుట్రలు ప్రారంభించారు. ఎటి నుంచి శత్రువులు ఎలా దాడి చేస్తారో తెలియదు. అందుకే గంధర్వసేనుడు విక్రమాదిత్యకు 19 ఏళ్ల వయసులోనే ఉజ్జయిని చక్రవర్తిగా పట్టాభిషేకం చేశాడు. అప్పటి వరకు ఉజ్జయిని రాజ్యంలో కొంత భాగాన్ని గంధర్వసేనుడు పాలించేవాడు. ఆ ప్రాంతాన్ని మాళ్వా రాష్ట్ర అనేవారు. అలా మాళ్వా రాజ్య చక్రవర్తిగా అత్యంత అస్థిరత, భయానక పరిస్థితుల మధ్య అగ్నివంశ క్షత్రియుడైన విక్రమాదిత్యుడు పట్టాభిషిక్తుడయ్యాడు. అలా 19 ఏళ్లకే విక్రమాదిత్య భుజాలపై అతిపెద్ద బాధ్యతలు పడ్డాయి. కానీ భయం అంటే ఏమిటో తెలియని వీరుడు, మహాకాళేశ్వరుడి భక్తుడు అయిన విక్రమాదిత్యుడు తన వీరత్వాన్ని 19వ ఏట నుంచే చూపించాడు. మొదట ఉజ్జయిని నుంచే మొదలుపెట్టాడు. శకులు ఉన్నారన్న ధైర్యంతో అవంతి రాజ్యాన్ని ఆక్రమించాలని చూసిన శత్రురాజులను 19 ఏళ్ల వయసులోనే విక్రమాదిత్యుడు సంహరించాడు. ఉజ్జయిని కేంద్రంగా అవంతి రాజ్యం అంతటిని మాళ్వా సామ్రాజ్యం కిందకు తెచ్చాడు. మరి ఆ తర్వాత విక్రమాదిత్యుడు సాధించిన విజయాలేమిటి? అఖండ భరతఖండంతో పాటు అరేబియన్ దేశాల వరకు విక్రమాదిత్యుడు ఎలా శాసించాడు? ఈ వివరాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై హింద్.